మనోహరి చిత్ర ఇద్దరు చెంబాని మీట్ అయి ఆరు ఇక్కడికి వచ్చిందా అని అడుగుతుండగా వచ్చింది, కానీ ఎక్కడుందో తెలియదు అని చెంబ అంటూ ఉంటుంది. జాగ్రత్తగా వెతుకు, ఈరోజు దాన్ని బంధించాల్సిందే అని అంటుంది మను. అలాగే అంటుంది చెంబ. అమర్ కంట పడకు, జాగ్రత్త అని జాగ్రత్తలు చెప్పి మను చిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోగానే చెంబ ఆరు కోసం వేట మొదలు పెడుతుంది. ఇక లిఫ్ట్లో కిడ్స్ సెక్షన్కి వచ్చిన ఆరు మెల్లిగా పిల్లల దగ్గరికి చేరుతుంది. పిల్లలు బట్టలు సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు, కానీ వాళ్ళకి సెలెక్షన్ రాక రాంగ్ సెలెక్షన్ అన్నీ చేసుకుంటూ ఉంటారు. అప్పుడు ఆరు వచ్చి, అరే ఆనంద్ నీకు అది సూట్ అవ్వదురా, నువ్వు పెరిగిపోయావురా అని అంటుండగా, ఆకాష్ నీకు ఆ కలర్ సూట్ అవ్వదురా అంటుండగా, అమ్ము నీకు కూడా సూట్ అవ్వదు, అంజు నువ్వు తీసుకున్న బట్టలు కూడా బాలేవు అని ఆరు గట్టిగా అరుస్తున్నా కూడా పిల్లలకి ఆరు మాటలు వినబడవు. అయ్యో నేనుంటే మంచి మంచి డ్రెస్సెస్ సెలెక్ట్ చేసేదాన్ని, అసలు వీళ్లకు సెలక్షనే రావట్లేదు అని కాస్త బాధగా ఫీల్ అవుతూ ఉంటుంది ఆరు. అప్పుడే బాగి వాళ్ళ నలుగురి మధ్యలోకి వచ్చి నిలబడుతుంది. ఇక మిస్సమ్మ మేము ఈ డ్రెస్సెస్ సెలెక్ట్ చేసుకున్నాం, ఎలా ఉన్నాయో చూస్తావా అని అంటూ నలుగురు నాలుగు డ్రెస్సెస్ని మిస్సమ్మకి చూపించగా డిసప్పాయింట్ అయిన బాగి బాలేవు అని డైరెక్ట్గా చెప్పేస్తుంది. దాంతో పిల్లలు ముఖాలు మార్చేస్తారు. ఇప్పుడే ఒక్క నిమిషం ఉండండి అంటూ నలుగురికి నప్పేలా వాళ్ళు ఎలిగెంట్గా కనబడేలా మంచి నాలుగు డ్రెస్సెస్ని తీసుకొచ్చి నలుగురి చేతుల్లో పెట్టేస్తుంది బాగి. ఆ డ్రెస్సెస్ని చూసి ఆనందంగా బాగి వైపు చూస్తూ ఉంటారు పిల్లలు. వాళ్ళ ఎక్స్ప్రెషన్ మారిపోయేసరికి ఏమైంది బాలేవా అని ఒక్కసారిగా కాస్త టెన్షన్గా అడుగుతూ ఉంటుంది బాగి. లేదు చాలా బాగున్నాయి, మా అమ్ముంటే ఎటువంటి డ్రెస్సెస్ని మా కోసం సెలెక్ట్ చేసేదో నువ్వు కూడా అలాగే సెలెక్ట్ చేసావు మిస్సమ్మ అని నలుగురు పిల్లలు చెప్తూ ఉంటారు. ఇక బాగి కళ్ళలో కూడా కన్నీళ్లు తిరుగుతూ ఉంటాయి. Thank you Missamma అంటూ అమ్ము మిస్సమ్మ బుగ్గపై ముద్దు పెడుతుంది. వెనకాల నుండి ఈ మాటలన్నీ వింటున్న అమర్ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటాడు. పిల్లలకి డ్రెస్ సెలెక్ట్ చేసి వాళ్ళతో కబుర్లలో పడిపోతుంది బాగి. ఇక చెంబాని పిల్లల దగ్గరికి తీసుకొస్తుంది మను. అక్కడ ఆరు ఉందో చూడు అని దూరం నుంచి చూపిస్తుండగా అవును ఉంది అని అంటూ దగ్గరికి స్పీడ్గా నడుస్తూ ఉంటుంది చెంబ. చెంబ రాకని చూసి కౌంటర్ పక్కన దాక్కుంటుంది ఆరు. అక్కడ కిడ్స్కి సెలెక్షన్ అయిపోయాక పిల్లలు అక్కడ నుండి బాగీని తీసుకొని శారీ సెలెక్షన్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. చెంబ అటు ఇటు చూసి అక్కడ నుండి మళ్ళీ ఆరుని వెతకడానికి ముందుకు వెళ్ళిపోతుంది. ఆరు చెంబాని తప్పించుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక పిల్లలకి బట్టలు సెలెక్ట్ చేసిన ఆరు సెలెక్షన్ని గుర్తు తెచ్చుకుంటూ బాగి సెలెక్షన్ ఒకేలా ఉంది అనుకొని నాకు శారీ సెలెక్ట్ చేయండి అన్న బాగి మాటలు గుర్తు తెచ్చుకొని శారీ సెలెక్షన్ దగ్గరికి వెళ్తాడు అమర్. శారీ కౌంటర్ దగ్గరికి వస్తున్న అమర్ని చూసి చిత్ర, ఇది లేడీస్ సెక్షన్ బావగారు, మీరు ఇక్కడికి అంటూ ఉండగా నాకు శారీ కావాలి అంటాడు అమర్. మీకు శారీయా, ఎవరికి బావగారు అని అంటూ కాస్త వెటకారంగా మాట్లాడుతుండగా బాగీకి అని సైలెంట్గానే సమాధానం చెప్తాడు అమర్. మీరు బాగీకి శారీ సెలెక్ట్ చేస్తారా? బాగీ ఆ శారీని సెలెక్ట్ చేసుకుంటుందా, నచ్చుతుందా బాగీకి అని తడబడుతూ మాట్లాడుతూ అప్పుడు ఆరుకి సెలెక్ట్ చేశారు, ఇప్పుడు బాగీకి సెలెక్ట్ చేస్తున్నారు అంటుండగా అవును ఆరుకి నేనే సెలెక్ట్ చేశాను, బాగీకి నేనే సెలెక్ట్ చేస్తాను అంటుండగా మీ సెలెక్షన్ నచ్చింది ఎవరికి బావగారు అంటూ ఎవరినో పిలవబోతుండగా వద్దు నేను చూసుకుంటాను అంటూ అమర్ ముందుకి కదులుతాడు. అక్కడ శారీస్ అన్నీ చూస్తూ ఉంటాడు అమర్. మనోహరి ఎక్కడుందో, బాగీకి అమర్ శారీ సెలెక్ట్ చేస్తుంటే ఇదేం చేస్తుందో అని అనుకొని మనుని వెతుక్కుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది చిత్ర. ఇక ఆరుని వెతుకుతూ ఉంటుంది చెంబ. ఎలాగైనా బాగీకి నిజం చెప్పాలని సరస్వతి మేడం నిశ్చయించుకొని లోపలికి వస్తూ ఉంటుంది. అమరేంద్ర ఒంటరిగా కనబడడంతో అమరేంద్ర ఒంటరిగా ఉన్నాడు, నిజం చెప్పేయాలి అని అనుకొని ముందుకి నడుస్తూ ఉంటుంది సరస్వతి. ఇక అప్పుడే డ్రెస్ సెలెక్ట్ చేసుకుంటున్న మను దగ్గరికి వచ్చి బాగీకి అమర్ శారీ సెలెక్ట్ చేస్తున్నాడని చెప్పి అమర్ దగ్గరికి మనుని తీసుకొస్తూ ఉంటుంది చిత్ర. ఇక సరస్వతి మేడం అమర్ దగ్గరికి 2 అడుగులు ముందుకు వేసేసరికి వెనకాల మిర్రర్లో నుండి మను చిత్ర కనబడతారు. దాంతో సరస్వతి మేడం పక్కకి తప్పుకుంటుంది. ఇక అమర్ దగ్గరికి మను వస్తూ ఉంటుంది. ఎవరికి శారీ సెలెక్ట్ చేస్తున్నావు అమర్ అని అంటూ ఉండగా బాగీకి అని అనేస్తాడు అమర్. నాకు కూడా ఒక శారీ సెలెక్ట్ చేయవా అమర్ అని మనోహరి నోరు తెరిచి అడిగినా కూడా నీ సెలెక్షన్ నాకు తెలియదు మనోహరి, నువ్వు సెలెక్ట్ చేసుకో, నేను పే చేస్తాను అని అమర్ అనేస్తాడు. దాంతో మూతి ముడుచుకుంటుంది మను. అడిగినందుకైనా సెలెక్ట్ చేయొచ్చు కదా, నేను సెలెక్ట్ చేసుకుంటే పే చేస్తాడట, నా దగ్గర డబ్బులు లేవా ఏంటి అని మనోహరి కోపంగా అనుకుంటూ ఉంటుంది. సరస్వతి మేడం మనోహరికి భయపడి అక్కడున్న సేల్స్ గర్ల్తో ఒక పేపర్ పెన్ అడిగి సెల్లార్లో మిమ్మల్ని కలవాలి, నేను సరస్వతిని అని చెప్పి స్లిప్ రాసి అమర్కి ఆ సేల్స్ గర్ల్తో పంపిస్తుంది సరస్వతి. కానీ అది అమర్ని చేరేలోపే సరస్వతి అక్కడి నుండి వెళ్ళిపోగా ఆ స్లిప్ని అమర్కి ఇవ్వబోతుండగా మనోహరి చూసి ఏంటది ఇలా ఇవ్వు నేను ఇస్తాను అని అంటూ లాక్కొని చూసి అమ్మో సరస్వతి వచ్చిందా అని అనుకొని సెల్లార్కి పరిగెత్తడానికి లిఫ్ట్ దగ్గరికి వెళ్తుంది. చిత్ర ఏంటని అడుగుతుండగా వార్డెన్ వచ్చింది పద అని అంటూ లిఫ్ట్ రాకపోయేసరికి పరుగున స్టెప్స్ దిగుతూ వస్తూ ఉంటుంది. ఆరుని వెతుకుతూ ఉంటుంది చెంబ. శారీ సెలెక్ట్ చేసుకుంటున్న బాగీకి పిల్లలు హెల్ప్ చేస్తూ ఉండగా అమర్ దగ్గరికి అంజు వస్తుంది. ఎవరికి డాడీ శారీ అంటుండగా బాగీకి అని చెప్తూ ఉంటాడు అమర్. సంతోషంగా మళ్ళీ కిందికి పరిగెత్తుకుంటూ వస్తుంది అంజు. ఇక ఈ శారీ తీసుకో మిస్సమ్మ, ఈ శారీ తీసుకో అని పిల్లలందరూ చెప్తుండగా డాడీ బాగీ కోసం మంచి శారీ సెలెక్ట్ చేస్తున్నారు అనగా అంత లేదు అని బాగి అంటూ ఉంటుంది. లేదు నేను ఇప్పుడు చూసొస్తున్నాను అని అంజు చెప్పి నీ మీద ప్రామిస్ అని చెప్పగానే సిగ్గుపడుతూ ఉంటుంది ఆ బాగి. అప్పుడు అమ్మ కోసం సెలెక్ట్ చేసేవారు, ఇప్పుడు నీ కోసం సెలెక్ట్ చేస్తున్నారు మిస్ అమ్మ అని ముగ్గురు ఏ ఏ అంటుండగా మిస్ అమ్మ సిగ్గుపడుతూ ఉంటుంది. నువ్వు ఇలా సిగ్గుపడుతుంటే చాలా ముద్దుగా ఉన్నావు అని అమ్ము అంజు అంటూ ఉంటారు. ఇక సెల్లార్లో అమర్ కోసం వెయిట్ చేస్తున్న సరస్వతికి తెలియకుండానే గట్టిగా నోరు మూసేస్తుంది మనోహరి. ఏంటే ఒక్కసారి ప్రాణాలతో తప్పించుకున్నాక కూడా నా కోసం చెప్పడానికి వచ్చావా అని అంటూ నోరు నొక్కేస్తూ ఉండగా అప్పుడే అక్కడికి అమర్ వస్తాడు. దాంతో సరస్వతి తలని ఆ స్తంభానికి బాధేస్తుంది. అమర్ రాకతో ఏంటి అమర్ ఇక్కడికి వచ్చావు అని అంటుండగా క్రెడిట్ కార్డ్ మర్చిపోయాను అందుకే వచ్చాను అని అంటూ నువ్వేంటి ఇక్కడ అని అడుగుతుండగా ఏదో సిల్లీ రీజన్ చెప్తుంది మనోహరి. అమర్ వెళ్ళిపోగానే మళ్ళీ సరస్వతి కోసం వస్తూ ఉండగా సరస్వతి అక్కడ కనిపించదు. మళ్ళీ తప్పించుకుంది అని మనోహరి అనుకుంటూ ఉంటుంది. ఇక బిల్ చేయండి అని అమర్ కూడా బాగీకి ఒక మంచి శారీని సెలెక్ట్ చేస్తాడు. బాగి ఊహల్లో తేలిపోతూ ఉండగా అమర్ మాటలు విని ఈ లోకంలోకి వస్తుంది. ఆరు కూడా అమర్ మాటలు వింటుంది. చెంబ ఆరుని వెతుకుతూ ఉంటుంది. ఇక బిల్లింగ్ కౌంటర్లోకి అమర్ వచ్చేస్తాడు. సరస్వతి వార్డెన్ మను నుంచి తప్పించుకుంటుంది. మను కూడా పైకి వచ్చేస్తుంది. ఇక ఆరు చెంబా నుంచి ఎలా తప్పించుకొని ఇంటికి చేరుతుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.